ఆనందం పరమానందం, ఆనందం బ్రహ్మానందం. బాలకృష్ణుని లీలలు గాంచిన భక్తకోటులకు బ్రహ్మానందం, ఆనందం పరమానందం, ఆనందం బ్రహ్మానందం. వేణుగానమున శిశువులు పశువులు తన్మయముందుట ఆనందం. వేణుగానమున శిశువులు పశువులు తన్మయముందుట ఆనందం. కృష్ణుని ముందర జగమును మరచే రాధను గాంచుట బ్రహ్మానందం, ఆనందం పరమానందం, ఆనందం బ్రహ్మానందం. యమునా తటమున గోపికలందరు కృష్ణుని వెతకుట ఆనందం. యమునా తటమున గోపికలందరు కృష్ణుని వెతకుట ఆనందం. కృష్ణుని ముందర జగమును మరచే రాధను గాంచుట బ్రహ్మానందం, ఆనందం పరమానందం, ఆనందం బ్రహ్మానందం.